హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నానండి. ఈరోజు వచ్చేసి టిఫిన్ అయితే చేయలేదండి, బయట నుంచి అయితే తీసుకొచ్చేసారు. ఇంక టిఫిన్ అయితే చేసి వంట చేయడానికి అయితే రెడీ అవుతున్నానండి. చామదుంపలు అయితే ఉడకపెడుతున్నాను, పులుసు పెడతానండి. మసాలా అయితే తయారు చేసుకున్నానండి. మసాలా అంటే ఏంటో అనుకుంటున్నారు, అదేం కాదండి, టమాటీ, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి అంతేనండి. అదైతే మెత్తగా అయితే చేసుకుంటానండి మిక్సీకి. చార్లీ చూడండి అస్సలు కింద పడుకోదు, కుర్చీలోనే అలా నిద్ర అవుతుంది. ఈరోజు అయితే టీవీ అయితే వేయలేదండి, ఎందుకంటే నెట్ సిగ్నల్ అయితే లేదండి, అందుకే టీవీ వేయలేదు. లేకపోతే టీవీ వేయకుండా ఒక్క క్షణం కూడా ఉన్నాను నేను. కరెంట్ ఉంటే చూసినా చూడకపోయినా అలా వేసే ఉంచుతాను. ఇక్కడ ఒకసారి చూడండి, నా చిన్న కృష్ణయ్యకి ఈరోజు గులాబీ పూలు అయితే దండం పెట్టుకున్నానండి. మనకి ఎన్ని పనులున్నా ఏదో ఒక సమయంలో దేవుడికంటూ ఒక 2 నిమిషాలన్నా కేటాయించుకోవాలండి. నేనైతే ఉదయాన్నే స్నానం చేసి పూలైతే పెట్టుకుని దండం అయితే పెట్టుకుంటానండి కృష్ణయ్యకి. వంట చేసుకుంటూ భగవద్గీత అయితే తీసుకుంటానండి. రోజుకొక ఏదో ఒక శ్లోకం తీసుకొని చదువుతాను. ఇక్కడ నేను అదే చెప్తున్నానండి, భగవద్గీత అయితే చదువుతాను. నాకు కంపల్సరీ చదవాలనిపించినప్పుడు చదువుతానండి. అలాగని ఎలా పడితే అలా చదవనండి. తలస్నానం చేసి ఆ రోజు నీసు ముట్టకపోతేనే నేను ఆ బుక్ తీసి చదువుకుంటానండి, లేకపోతే అస్సలు ముట్టుకోను. నిజంగా చెప్తున్నానండి, భగవద్గీత చదివిన కాంచి నిజంగా కృష్ణుడి మీద అనేది ప్రేమ అన్నది పెరుగుతుందండి. ఆయన మీద ఒక గౌరవం వస్తుంది. ఆయన చెప్పే మాటలు కానీ అవి కానీ చాలా బాగుంటాయండి. మనం బుక్ ఒకటే తీసి చదివేస్తే మనకేం అర్థం కాదండి. భగవద్గీత గురించి ఎవరు బాగా చెప్తున్నారో వాళ్ళ క్లాసులు ఏదో ఒక క్లాస్ మనం విని మనం చదువుకుంటేనే మనకి భగవద్గీత అనేది అర్థమవుతుందండి, లేకపోతే అస్సలు అర్థం కాదు. నేను మామూలుగా బుక్ తెచ్చుకున్నప్పుడు చదివేసేదాన్ని అండి, అస్సలు అర్థమయ్యేది కాదు, ఏంటి ఏంటి అనుకునేదాన్ని. అలా నేను ఆన్లైన్లో క్లాస్ వినడం వల్ల నేను కొంచెం కొంచెం అర్థం చేసుకుంటున్నానండి. ప్రతి శ్లోకం కూడా చదవడానికి అస్సలు నోరు తిరగట్లేదు, కానీ నేర్చుకోవాలి. ఉన్నది ఒకటే జీవితం కదండి. ఉన్నప్పుడే మనం ఈ భగవద్గీత, మహాభారతం అవి చదువుకుంటే మంచిది. టైం ఉన్నప్పుడు ఏదో ఒక సమయంలో ఈ భగవద్గీతను అయితే తీసి చదువుకుంటానండి. నిజంగా నాకు కోపం అయితే తగ్గిందండి. తర్వాత తొందరపాటు తగ్గింది. ఏదైనా ఎవరినైనా అనేటప్పుడు ఆలోచించడం, ఆలోచించి మాట్లాడడం గట్టా జరుగుతుందండి. ఇప్పుడిప్పుడు నాలో ఆ మార్పు అయితే వస్తుంది. ఒకప్పుడైతే నేను అలా ఉండేదాన్నే కాదు. ఎవరన్నా అంటే నేను ఎందుకు పడాలి, నేను మీ ఊసు తెచ్చానా, మీ జోలుగాని తెచ్చానా, నా ఊసు ఎందుకు అంటున్నారు, నా గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నారు, అలాగని అక్కడే వాదించి వచ్చేదాన్నండి. నేను అలా ఉండేదాన్ని. ఇప్పుడైతే అలా కాదండి. దేనికైనా సరే ఎవరినైనా మనల్ని అనేస్తున్నారు కదని మనం అనేస్తే అది మనమే కాదు. ఇప్పుడిప్పుడు అన్నీ తెలుసుకోవడంతో నేను అనుకుంటే అనుకోనిలే, మనకెందుకు, పట్టించుకోకపోతే ఏదీ లేదు మనం ఉన్నంతలో మనం ఎలా బతుకుతున్నాం, మనం ధర్మంగా బతుకుతున్నామా లేదా, మనం నలుగురికి సాయం చేసేలా ఉంటున్నామా లేదా, మంచి చెప్తున్నామా లేదా, అదే మనం చూసుకోవాలండి. ఏ టైంలో ఏం జరుగుతుందో కూడా మనకు తెలీదు. ఎప్పుడు ఎవరు ఎక్కడ చనిపోతున్నారో కూడా తెలియట్లేదండి. అందుకే ఎవరిని కూడా, ఎవరు మనల్ని ఏమన్నా కూడా ఎదురు సమాధానం చెప్పకుండా ఆలోచించి కాసేపు ఆగడమే మంచిదండి. నేను ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నానండి. ఆ బుక్లో కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతున్నాయి. అంతకుముందు అయితే బుక్ అయితే ఉండేది, దాన్ని తీసి అయితే చదివేదాన్నండి, కానీ అర్థమయ్యేది కాదు. ఇప్పుడు మనం భగవద్గీత ఎప్పుడైనా చదివినప్పుడు ఆ శ్లోకానికి అర్థం ఏంటో మనం తెలుసుకోవాలండి. తెలుసుకున్న తర్వాత ఆ బుక్లో ఏం జరుగుతుంది, ఎలా ఉందని మనం చదవాలండి. ఆ చదివిన తర్వాత మనకి ఏం అర్థమైందో ఒక పెన్ను ఒక బుక్కు తీసుకొని రాసుకుంటే మనకి పూర్తిగా అర్థమవుతుందండి. భగవద్గీత చదివేస్తున్నాము అంటే ఏదో చదివేస్తే అర్థమైపోద్ది, నేను భగవద్గీత చదివేస్తున్నాను అలా అని అనుకునేదాన్నండి అంతకుముందు. ఇప్పుడిప్పుడు తెలుస్తుంది నాకు దాంట్లో ఉన్న అర్థాలు ఏంటి, పరమార్థం ఏంటి అన్నీ ఇప్పుడిప్పుడు తెలుస్తున్నాయండి. భగవద్గీత ఉంది కదా చదివేస్తే అర్థమైపోతుంది కదా అని అనుకుంటామండి. అస్సలు అర్థం కాదు. 3 సార్లు 4 సార్లు చదివితేనే అర్థం అవ్వట్లేదండి. దాంట్లో మనం అర్థం ఏమిటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అన్నది మనం లాజిక్ అనేది పట్టుకోవాలండి. చదివేస్తే అర్థమయ్యేది కాదు నాకు తెలిసి. ఇప్పుడిప్పుడే నేను కూడా అర్థం చేసుకోవడానికి అర్థమైంది, ఏం అర్థమైందో ఒక బుక్ అయితే మెయింటైన్ చేస్తున్నానండి. అందులో అయితే రాసుకుంటున్నాను, నేను చెప్తున్నానండి. ఏదో ఒక టైంలో ఆడవాళ్ళకి అనేది ఖాళీ అన్నది ఉంటుంది, ఉండకుండా అస్సలు పోదు. ఆ టైంలోనన్నా సరే ఈ భగవద్గీత బుక్ను కొనుక్కొని ఒక బుక్ను మెయింటైన్ చేసుకుంటూ ఏం అర్థమైందో, టీవీలో క్లాసులు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారండి భగవద్గీత గురించి. నేను ఎవరి క్లాసులు వింటున్నాను, ఎవరు క్లాసులు వింటే అర్థమవుతుందో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. ఆయన క్లాసులు అయితే చాలా బాగుంటున్నాయి. మన ఇన్స్టాగ్రామ్లో ఆల్రెడీ ఆయన్ని చూస్తూనే ఉంటున్నాము, ఆయన ఫాలో అవుతున్నానండి. ఆయన చాలా బాగా చెప్తున్నారు. ఆయనతో పాటు ఇంకొక అన్నయ్య కూడా ఉన్నారు. ఆ అన్నయ్య పేరు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. ఆ అన్నయ్య కూడా చాలా బాగా వివరిస్తున్నారండి ఈ భగవద్గీత గురించి. నేనైతే చూడండి చదువుతున్నాను. క్లాస్ విని క్లాస్లో ఏమేమి చెప్పారో అవి అయితే రాసుకుంటున్నానండి. ఆ తర్వాత మళ్ళీ భగవద్గీతను తీసుకొని అందులో ఏముంది అర్థం అన్నీ తెలుసుకొని చదువుతున్నానండి. మళ్ళీ బుక్ తీసి అప్పుడు అర్థమవుతుంది నాకు, కొంచెం కొంచెం అర్థమవుతుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక 2 సార్లు చదువుకుంటే అందులో అర్థాన్ని పట్టుకుంటే చాలండి, మనకి అర్థమైపోద్ది. మనం మారాలంటే ఎక్కడికో తిరగవసరం లేదండి. ఈ భగవద్గీత, ఈ మహాభారతం చదువుకుంటే చాలండి. నిజంగా నేను ఈ భగవద్గీత మొదలు పెట్టిన కాంచి నాలో చాలా మార్పులు అయితే వచ్చాయండి. ఇంకా ఈ భగవద్గీత గురించి ఎంత చెప్పినా తక్కువే, మనకి దేవుడితో సమానం అండి.
అస్సలు భగవద్గీతను కొని ఇంట్లో అసలు పెట్టకండి. ఏదో ఒక టైంలో అసలు తీసి చదవండి. చదివితేనే మనకి ఏంటన్నది అర్థమవుతుంది. ఏదో ఒక టైంలో ఏదో ఒక సమయంలో ఖాళీ అన్నది ఉంటుంది కదండి, అప్పుడైనా సరే ఈ మంత్రం జపించండి. కృష్ణాయ వాసుదేవాయ హరిణే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. హరే కృష్ణ. మనం ఈ మంత్రం చదువుకుంటే చాలండి. నిజంగా రోజులో ఏదో ఒక టైంలో ఈ మంత్రాన్ని అయితే చదవండి. శ్లోకాలు అయితే విన్నానండి. ఆ శ్లోకాలకు అర్థం ఏమిటో భగవద్గీతలో ఒకసారి అయితే చదువుకున్నానండి. అప్పుడు అర్థమైంది. అంటే వంట చేసే ముందు ఖాళీ టైం అయితే ఉందండి, టిఫిన్ చేయకముందే ఆ శ్లోకాలు అయితే చదివానండి. ఇక్కడ చూడండి మా చార్లీ ఏం చేస్తుందో, మీరు చాలా నవ్వుకుంటారు చూస్తే. మా ఇంటి పైన కోతులు అనేవి వస్తాయండి. అస్సలు ఒప్పుకోదండి, ఇంటి మీద ఉన్నా సరే అలా అరుస్తూనే ఉంటుంది. ఇక్కడ ఒక స్టెప్ వేస్తుంది చూడండి, చాలా నవ్వుకుంటారు మీరు. రెండు కాళ్ళతో ఒక అరగంట సేపు అయినా అలా ఉండిపోద్దండి. అస్సలు కాళ్ళు పీకితే పీకవో నాకు తెలియదండి. చూడండి అలా పరిగెడుతుంది, ఇలా పరిగెడుతుంది, అటు ఇటు అలా ఉండిపోద్దండి. చూడండి ఆ స్టెప్ ఎలా వేస్తుందో, అలా చాలాసేపు ఉండిపోద్దండి. కాళ్ళు అనేవి పీకవా అనిపిస్తుందండి. లెగ్గు చార్లీ లెగ్గు అయిపోయింది వెళ్ళిపోతేలే అన్న వదలదండి అసలు, అలా అరుస్తూనే ఉంటుంది. రోడ్డంతా పోయిన వాళ్ళందరూ దాని వైపే చూస్తూ ఉంటారండి, తెగ నవ్వుకుంటారు. స్కూల్ నుంచి పిల్లలు గట్టా వస్తారండి దీనికోసం. ఇక్కడ వచ్చేసి నైట్ అయితే అయ్యిందండి. భోజనాలు అయితే చేసామండి. ఇంకా అలా కాసేపు అయితే కూర్చున్నాము. నేను మా చార్లీ అయితే అలా చిన్నపిల్లలు ఆడుకున్నట్టు అలా ఆడుకుంటూనే ఉంటామండి ఇద్దరమును. మా వారు వచ్చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు దాంతోనే కదా ఉంటావు, ఎందుకు అంత గజిబిజి అయిపోతారు ఇద్దరూను, అలాగే నవ్వుకుంటారు మా వారు. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.